హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ వచ్చిందండి. ఈ job notification S S C C H T E two thousand twenty four to Combined Hindi Translators Examination రెండు వేల ఇరవై నాలుగు. కేంద్ర ప్రభుత్వ విభాగాల్లో Hindi Translator, Junior Translation Officer, Junior Translator, Senior Hindi Translator, Senior Hindi Translator పోస్టుల భర్తీకి నిర్వహించే రాత పరీక్షకు సంబంధించిన కంబైన్డ్ హిందీ ట్రాన్స్లేటర్స్ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకటనను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ విడుదల చేసింది. దీని ద్వారా మూడు వందల పన్నెండు ఖాళీలను భర్తీ చేయనున్నారు. డిగ్రీ, పీజీ ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఆగస్టు ఇరవై ఐదో తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలరు. ప్రకటన వివరాలు: కంబైన్డ్ హిందీ ట్రాన్స్లేటర్స్ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై నాలుగు. ఒకటి, జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్. రెండు, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్. మూడు, జూనియర్ ట్రాన్స్లేటర్. నాలుగు, సీనియర్ హిందీ ట్రాన్స్లేటర్. ఐదు, సీనియర్ ట్రాన్స్లేటర్. మొత్తం పోస్టుల సంఖ్య మూడు వందల పన్నెండు. అర్హతలు: పోస్టును అనుసరించి master degree Hindi or English, degree స్థాయిలో హిందీ ఆర్ ఇంగ్లీష్ సబ్జెక్టు పాఠ్యాంశంగా ఉండాలి. దీంతో పాటు translation Hindi or English diploma, certificate course చేసి ఉండాలి. లేదా కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ట్రాన్స్లేషన్ అనుభవం ఉండాలి. సంబంధిత విభాగంలో మాస్టర్ డిగ్రీతో పాటు ట్రాన్స్లేషన్ అనుభవం ఉండాలి. Bachelor degree or P G Hindi or English అర్హతతో పాటు తగు అనుభవం ఉండాలి. డిగ్రీ స్థాయిలో హిందీ ఆర్ ఇంగ్లీష్ సబ్జెక్టు పాఠ్యాంశంగా ఉండాలి. వయోపరిమితి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపులు ఉంటాయి. జీతభత్యాలు: నెలకు senior Hindi translator, see senior translator పోస్టులకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుండి ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందలు. ఇతర పోస్టులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందలు జీతభత్యాలు ఇవ్వబడును. పరీక్షా విధానం: Paper one, objective type computer based mode. సబ్జెక్టులు: జనరల్ హిందీ వంద ప్రశ్నలు వంద మార్కులు, జనరల్ ఇంగ్లీష్ వంద ప్రశ్నలు వంద మార్కులు. పరీక్ష వ్యవధి రెండు గంటలు. Paper two, డిస్క్రిప్టివ్ సబ్జెక్టులు, ట్రాన్స్లేషన్, ఎస్సే మొత్తం రెండు వందల మార్కులు. పరీక్ష వ్యవధి రెండు గంటలు. దరఖాస్తు రుసుము జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీలకు వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగు, మహిళా అభ్యర్థులకు మినహాయింపు ఉంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ తేదీలు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆన్లైన్ దరఖాస్తు ఫీజు చెల్లింపు చివరి తేదీ ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మేమిచ్చే నోటిఫికేషన్స్ మీకు త్వరగా వస్తాయి. Thanks for watching.